ఇప్పుడు మనం ఈ వెజనల్ ఓపెనింగ్ దగ్గర పెయిన్ రావడానికి గల లక్షణాలు ఎలా ఉంటాయి తెలుసుకుందాం. నార్మల్గా లక్షణాలు ఎలా ఉంటాయి? చాలా మంది కామన్ గా చెప్పే ప్రాబ్లం వచ్చేసి పెయిన్ అనేది కామన్ గా చెప్తుంటారు. ఈ పెయిన్ ఎలా ఉంటుంది? ఈ నర్వ్స్ ఓవర్ గ్రోత్ అయిపోవడం వల్ల సెన్సిటివ్ గా మారి పెయిన్ అనేది కాజ్ చేస్తుంటుంది. అలాగే ఈ పెయిన్ కూడా చాలా మంది బర్నింగ్ పెయిన్ అని, స్టింజింగ్ పెయిన్ అంటే అక్కడ నొప్పిగా ఉంటుంది, గుచ్చినట్టు ఉండడం, లాగినట్టు ఉండడం, అలాగే కత్తితో పొడిచినట్టు ఉండడం, ఇలాంటి కండిషన్స్ అంటే పెయిన్ గా చెప్తూ ఉంటారు అనమాట. కొంతమంది ఎలా చెప్తుంటారు అంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో, వెజనా రీజన్ లో పుండులాగా ఉంది, మాకు చాలా రానెస్ గా ఉంది, సోర్నెస్ గా ఉందని చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలాగే ఆ పెయిన్ అనేది షార్ప్ గా ఉంటుంది, అంటే నైఫ్ తో ఎలా పొడుస్తుంటామో అలా పొడిచినట్టు పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఈ పెయిన్ అంతా మొత్తం ఈ నర్వ్స్ ఒక కాజ్ వల్లనే ఈ పెయిన్ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. అంటే నర్వ్ సెన్సిటివ్ గా మారిపోయి పెయిన్ అనేది చిన్న టచ్ కానీ చిన్న ప్రెషర్ పెట్టినా కూడా ఆ పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో కనిపిస్తుంటుంది. అలాగే ఎప్పుడు ఈ పెయిన్ ఎక్కువగా ఫీల్ అవుతుంటారంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో, అలాగే గైనకాలజికల్ ఎగ్జామినేషన్ టైంలో, అలాగే ఇంకా టాంపన్స్ యూజ్ చేస్తున్నప్పుడు, ప్రొలాంగ్డ్ సిట్టింగ్ అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ అంటే ఈ పెయిన్ వల్ల సెక్షువల్ ఇంటర్ కోర్స్ అనేది పెయిన్ఫుల్ గా మారుతుంది. అంటే వాళ్ళకి డిజైర్ లేక కాదు, ఈ పెయిన్ కండిషన్ వల్ల అవాయిడ్ చేయాల్సి వస్తుంది. అలాగే కొంతమందిలో ఈ పెయిన్ వల్ల పెనట్రేషన్ కూడా పాసిబిలిటీ అనేది ఉండదు. గైనకాలజికల్ ఎగ్జామినేషన్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్పెక్యులం మనం యూజ్ చేసి గైనకాలజికల్ ఎగ్జామినేషన్ చేస్తుంటారు. ఇలాంటి కండిషన్ లో కూడా వెజనా నుంచి స్పెక్యులం పాస్ చేయాలి కాబట్టి అలాంటి టైంలో కూడా పెయిన్ అనేది సివియర్ గా కనిపిస్తుంటుంది. అలాగే కొంతమంది పీరియడ్ టైంలో టాంపన్స్ యూజ్ చేస్తుంటారు. ఇలా టాంపన్స్ యూజ్ చేయడం వల్ల కూడా పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది ఎక్కువసేపు కూర్చున్నా, లాంగ్ డ్రైవ్ చేసా, ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది చెప్తూ ఉంటారు. నార్మల్ గా ఇవన్నీ ఈ కండిషన్ యొక్క సిమ్టమ్స్. అంటే ఇది ఫిజికల్ లైఫ్ ని ఎఫెక్ట్ చేస్తుంది, అంటే రెగ్యులర్ గా చేసే వర్క్స్ కూడా డిఫికల్ట్ గా అనిపిస్తుంటాయి. ఇది ఫిజికల్ లైఫ్ నే కాకుండా ఎమోషనల్ డిస్ట్రెస్ కూడా క్రియేట్ చేస్తుంది. ఎమోషనల్ డిస్ట్రెస్ ఎలా అంటే ఈ వెజనల్ ఓపెనింగ్ పెయిన్ తో బాధపడుతున్న వాళ్ళు యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, లో కాన్ఫిడెన్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే కొంతమంది ఇంటర్ కోర్స్ కూడా పెయిన్ఫుల్ గా మారి పార్ట్నర్స్ మధ్య డిస్ప్యూట్స్ అనేవి క్రియేట్ అవుతుంటాయి. ఇలా క్రియేట్ అయిపోవడం వల్ల వాళ్ళకి భయం రావడం కానీ ఇలాంటి చాలా కండిషన్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇదంతా ఈ vaginal pain వల్ల కలిగే లక్షణాలు. మీరు కనుక ఈ వెజనల్ పార్ట్ వెజనల్ పెయిన్ తో ఫీల్ అవుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళు యూజ్ చేస్తున్న టెక్నాలజీ. నార్మల్ గా ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే మేము యూజ్ చేస్తున్న డ్రగ్ డివైస్ ప్రాసెస్ కూడా టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment అంటే ఈ హోమియోపతిక్ సిస్టమ్ లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేవి ఉంటాయి. ఆ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే లేటెస్ట్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఫస్ట్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాం. అంటే క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది: online consultation, in person consultation. Online consultation లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ కి సంబంధించి సక్సెస్ రేట్ అనేది ఫిడికస్ హోమియోపతిలో హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మొత్తం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ఇండివిజువలైజేషన్ మెథడ్ ఫాలో అయ్యి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతారు. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.